పార్వతీపురం మెయిన్ రోడ్లో గల పార్వతీదేవి దేవాలయంలో శనివారం సుబ్రహ్మణ్య షష్ఠి పూజా కార్యక్రమాలు మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారని ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. అలాగే శనివారం నుంచి ప్రతిరోజు పూజా కార్యక్రమాలు చేస్తూ పదిహేనవ తేదీన శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణం నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. స్వామివారి కళ్యాణానికి భక్తులు హాజరై తిలకిస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. భక్తులందరూ ఈ కళ్యాణంలో పాల్గొనాలని పండితులు సుబ్రహ్మణ్యం తెలిపారు.
అన్ని కలిసిపోయాయి.
ఆపి మాట్లాడడం వెనక్కి పెట్టేసుకో. వివాహానికి కానీ, సంతానానికి కానీ, కుటుంబ సమస్యలకు కానీ ఇక్కడ పూజా కార్యక్రమాలు చేసుకుంటే వారికి తప్పనిసరిగా స్వామివారి అనుగ్రహం కలిగి ఆ ఫలితంతో ఆ వారికి ఆ కోరికలు నెరవేరి దిగ్విజయం అవుతుంటాయి. అందులో భాగంగా ప్రతి మంగళవారం కూడా భక్తులు, ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి మంగళవారం కూడా భక్తులు స్వహస్తాలతో స్వామివారికి ఉత్సవమూర్తులకి పంచామృతాలు, విభూతి, అష్టోత్తర శతనామములు, అర్చనలు, ఆరాధనలు, అభిషేకములు అత్యంత వైభవంగా జరుగుతుంటాయి. ఈ నవరాత్రులు ప్రత్యేకంగా ఈరోజు మార్గశిర మాసంలో షష్ఠి రోజు వచ్చే సుబ్రహ్మణ్య స్వామి వారి జన్మదినం నుంచి నవరాత్ర ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఆ నవరాత్ర ఉత్సవంలో తొమ్మిదవ రోజు స్వామివారికి శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కళ్యాణంలో భక్తులు యాభై మంది పాల్గొని వారి యొక్క కోరికలు నెరవేర్చుకొని స్వామివారి కృపకు పాత్రలు కావుతూ ఉంటారు. ఈ ఈ పార్వతీదేవి ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలు, అలాగే దేవీ నవరాత్ర ఉత్సవాలు, గణపతి ఉత్సవాలు, శ్రావణ మాస ఉత్సవాలు, అలాగే వార్షికోత్సవ కళ్యాణాలు, పార్వతీ పరమేశ్వర కళ్యాణాలు కూడా పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి కృష్ణమూర్తి శర్మ గారు, వాళ్ళు అబ్బాయి బంకుపల్లి సుబ్రహ్మణ్య శర్మ. అలాగే ప్రతి మంగళవారం కూడా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనోత్సవాలు అత్యంత వైభోగంగా జరుగుతుంటాయి. ఈ పార్వతీపురం నుంచి చుట్టుపక్కల ఉండే గ్రామాలు ప్రతి ఒక్కరూ కూడా ఉదయం ఫస్ట్ తెల్లవారి నాలుగు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా పూజా కార్యక్రమాలు భక్తుల స్వహస్తాలతో బ్యాచ్ బ్యాచ్గా పూజా కార్యక్రమాలు చేయించబడను. పక్కనున్న గ్రామాలు బొబ్బిలి నుండి అవతల రాయగడ వరకు కూడా చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి స్వహస్తాలతో అభిషేకములు అర్చనలు చేసుకొని తరిస్తూ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఇక్కడ తప్పనిసరిగా ఎవరు ఏ సంకల్పంతో అయితే ఇక్కడ పూజ చేస్తారో ఆ స్వామివారి అనుగ్రహంతో తప్పనిసరిగా నెరవేరుతుందనే నమ్మకం, స్వామివారి అనుగ్రహం కూడా వాళ్ళ మీద ఉంటుందని ప్రతి ఒక్కరూ భావిస్తూ ఇప్పటికీ కూడా ప్రతి మంగళవారం కూడా కనీస పక్షం ఒక రెండు వందల మంది పూజా కార్యక్రమాలు కూర్చొని చేస్తూ ఉంటారు. ఆ స్వామివారి అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇట్లు పార్వతీపుర పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం పార్వతీదేవి.